జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా Sp అనంత శర్మ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మోరపల్లి, jagtial పట్టణ చోరీలకు పాల్పడిన నిందితుల్ని మీడియా ముందు ప్రవేశపెట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జల్సాల కోసం యువత పెడదారి పడుతున్నారని, తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలని అన్నారు. వీరిని కోర్టులో హాజరుపరచనున్నట్లు ఈ కార్యక్రమంలో డీఎస్పీ కరుణాకర్తో పాటు సీఐలు శ్రీనివాస్ చౌదరి, కరుణాకర్రావు తదితరులు పాల్గొన్నారు. ఎస్పీ తెలిపారు.
చెప్పడం ఏంటంటే మెయిన్గా మనం ఎంతసేపు ప్రొఫెషనల్ అఫెండర్స్ని అంటే ఇయర్ ఎండ్ వస్తుంది కదా, వాళ్ళని చూస్తే బాధేస్తుంది. 5 o'clock వస్తున్నారు కదా కలెక్టర్ గారు. ఎంత దొరికిందంటే హాఫ్ తులం బంగారం చైను ప్లస్ 1/4 తులం చెవి కొమ్మలు.
ఆ?
డబ్బుల గురించి సార్ 10,000 అవసరం ఉంది.
10,000 అవసరం ఉందా?
ఎన్నో ఇల్లు, మూడో ఇల్లు తాళం వేసి వెళ్ళారు వాళ్ళు.
తాళం వేసి వెళ్ళారు సార్.
ఎన్ని రోజులకి వెళ్ళారు?
సార్ 20 తారీఖు నాడు సార్. 20 తారీఖు
ఎన్ని రోజులకి వెళ్ళారు?
సార్. వెంటనే 20 తారీఖు నైట్ వెళ్ళాను సార్. నైట్ 10 గంటలకు వెళ్ళాను
ఎప్పుడు చూసుకున్నావు ఇల్లు నువ్వు కొట్టాలని?
సార్. అది రోడ్ మీద ఉంది సార్.
నువ్వు ఇంకెవరు వెళ్ళారు?
నేను ఒక్కనే వెళ్ళాను సార్.
ఏమేమి దొరికాయి నీకు?
అదే సార్ గోల్డ్ దొరికింది.
ఇది ఇంటాక్ట్ అమ్మా, ఇది చేయగానే దొరికిపోయాడు, పట్టుబడ్డాడు. ఆ కమ్మలు గిమ్మలు ఆమె అలానే ఉన్నాయి, నేనేమి మనం మాడిఫై చేసింది ఏమి లేదు. ఇది కూడా అంతే ఇంటాక్ట్. ఇది వీడు చేసింది. వీడు వీడు గంగపల్లి గరష్కృతి అరవింద్, వీడు 20 years.
అరవింద్
వీడితో పాటు ఇంకో జూనియర్లు, వాడికంటే ఇంకో చిన్న జూనియర్లు, ముగ్గురు కలిసి వెళ్ళారు. నువ్వు లోపలికి వెళ్ళి నువ్వు ఒక్కడవేనా? చెప్పు. అక్కడ ఏ ఇంటి కొట్టావు, ఎక్కడ కొట్టావు?
అంగడి బజార్ సార్, జగసేవ ఫంక్షన్ హాల్ ఇల్లు పోయి తాళం పగలగొట్టి తీసుకొని వచ్చాను.
ఎన్ని గంటలకు కొట్టావు?
11ంటికి రాత్రి
ఎప్పుడు, పగలా రాత్రా? నీకు ఎలా తెలుసా ఇంట్లో లేరని?
సార్. మావాడ కట్టే అంతా మావాడ కట్టే
మామిడి కట్టండి మీ వాళ్ళు వాళ్ళంతా.
అదే వాడ సార్, స్ట్రీట్ సేమ్ స్ట్రీట్ సార్.
అదే సేమ్ స్ట్రీట్, same street.
వాళ్ళకి వీళ్ళు same street sir, same street sir. Lakshman అని.
మరి దొంగతనం ఎందుకు చేసావు?
ఓకే.
పుట్టినైంది ఏం చేద్దామని పైసలు. ఇది కూడా ఇక్కడ మన టౌన్లో వాడు ఎవరికో అమ్మేశాడు తెచ్చి. ఇది అమ్మలేదు, ఈ రెండు అమ్మాడు, మళ్ళీ తెచ్చాం. ఎంత వచ్చింది? ఎంత ఇచ్చాడు నీకు?
20,000 ఇచ్చిండు.
20,000.
చైన్ అమ్మాడు.
రెండు చైన్
మా దోస్తు దుబాయ్కి వెళ్తున్నాడు అని చెప్పి చైన్ అమ్మాడు.
అమ్మాడా? మీకు తెలుసా అది? వాళ్ళ ఇంటెలిజెన్స్ మనకంటే ఫాస్ట్ ఉంది.
షాప్ పక్క గల్లీలోనే అన్నాడు.
వీడా గుర్తుపడతారా వీడిని మీరు? తీసుకున్నాడు, గోల్డ్ తీసుకున్నాడు. బయట మాట్లాడద్దని.
ఒకటి రూరల్, ఇంకో టౌన్, రెండు డిటెక్ట్ చేయడం జరిగింది. నేను ప్రెస్ మీట్ ఎందుకు పెట్టానంటే చాలా చిన్న రికవరీ ఇది, దగ్గర దగ్గర 7.5 తులాలే. కానీ ఈ మధ్యకాలంలో అంటే లాస్ట్ మంత్ అంత ఒక 40-45 డేస్ బిఫోర్ నుంచి అలా అక్కడ దొంగతనం ఇక్కడ దొంగతనం అలా అవుతూ వచ్చాయి. ఒక 20-20 దొంగతనాలు అవి నేను వచ్చాక ప్రతి చోట నేను చాలా చోట్ల సీన్ కూడా నేను చూశాను అసలు ఎలాంటివి చేస్తున్నాడని. ఈ యొక్క దొంగతనాలలో ప్రఖ్యాత ఏంటంటే ఫింగర్ ప్రింట్స్ దొరికాయి మాకు అన్ని చోట్ల. కానీ మా దగ్గర ఉన్న రికార్డు కానీ స్టేట్ క్రైమ్ రికార్డ్ బ్యూరో రికార్డుతో కానీ ఎక్కడ మ్యాచ్ అవ్వలేదు. అన్ని చోట్ల ఫింగర్ ప్రింట్స్ మేము లొకేట్ చేసాం. దీన్ని బట్టి ఏం తెలిసిందంటే వీళ్ళు ఎవరో కొత్త అఫెండర్స్, జైలు లిస్ట్లో ఉన్న వాళ్ళతో మ్యాచ్ అవ్వట్లేదు, ఇంతకుముందు ఉన్న ప్రొఫెషనల్స్తో మ్యాచ్ అవ్వట్లేదు, బట్ అఫెన్స్ మటుకు కొంచెం ప్రొఫెషనల్గానే చేస్తున్నారు వీళ్ళు. చాలా చోట్ల గొళ్ళెం ఒక ఇది ఉంటుంది, కుండి పగలగొట్టడం, లోపలికి వెళ్ళడం, ఇన్మేట్స్ ఏమో తాళాలు అక్కడే వదిలేయడం వల్ల బీరువా కూడా బద్దలు కొట్టకుండా తాళాలు ఒరిజినల్ కీతో తీయడం, గోల్డ్ తీసుకెళ్ళిపోవడం ఎంత దొరికితే అంత. సో ఈరోజు పట్టుకున్న వాళ్ళిద్దరిలో ఇప్పుడు ఈ బొడ్డు రమేష్ 36 ఇయర్స్, మోరపల్లి గ్రామం, వీడు మూడో ఇంట్లోనే దొంగతనం చేశాడు. వాడు బయటికి వెళ్ళిన తాళం వేసింది, సింగిల్ అఫెండర్ వాడే చేశాడు. వాడు ప్రీవియస్ ఇంకెప్పుడు ఇలాంటి అఫెన్సెస్ చేయలేదు, ఫస్ట్ టైం డబ్బులు అవసరమే చేశాడు. ఇంటాక్ట్గా ఆ రోజే పట్టేశారు కాబట్టి ఇంటాక్ట్గా గోల్డ్ అంతా రికవర్ అయిపోయింది మనకి 31/12. రెండోది మన టౌన్లో అదేం function hall, Jagat Sai function hall,
Jagat Sai.
అంగడి బజార్.
Angadi Bazar. అక్కడ వాడు చిన్నోడే 21 ఇయర్స్, వాడితో పాటు ఇంకో చిన్నోడు జూనియర్ 17 ఇయర్స్ Arvind, ఈడు ఇంకొక చిన్నోడు, ముగ్గురు కలిసి వెళ్ళారు.
Aravind and Vinay sir, Vinay.
అందరికంటే చిన్నోడు బయట ఉన్నాడు, is just 12 to 13 years old. వీడు జూనియర్లు వీడు వెళ్ళారు లోపలికి, కానీ జూనియర్లు బయట పెట్టి మళ్ళీ వీడు లోపలికి వెళ్ళాడు. ఒక 10,000 ఏదో అవసరం ఉందని చెప్పి దొంగతనం చేశాడు. అక్కడ ఒక 5.5-6 తులాస్ వరకు దొరికింది. ఒక పెద్ద చైన్ విత్ ఆల్ స్టోన్స్ అది దొరికింది. ఇంక 2 చైన్స్ దొరికాయి. దాన్ని లోకల్గా అక్కడే గోల్డ్ స్మిత్కి అమ్మాడు. వాడు ఏదో 20,000 ఇచ్చాడు, ఖర్చు పెట్టుకున్నాడు. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే మన పేరెంట్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మన పిల్లలు ఏం చేస్తున్నారు చూసుకోవాలి. ఎందుకంటే ఒకసారి దొంగతనం కేసు మేము కట్టామంటే అది పోలీస్ రికార్డులోకి వచ్చేస్తుంది. He'll be arrested and sent to jail. జైల్లోకి వెళ్ళాక మళ్ళీ దొంగలతో కలుస్తాడు. ఈ యొక్క వీళ్ళ బిహేవియర్ కానీ వీళ్ళ యొక్క ఫ్రెండ్షిప్, వీడు ఎవరితో తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది పేరెంట్స్ కొంచెం గమనించాలి. గమనించి చిన్నవాళ్ళని ముందు నుంచి దారిలో పెట్టకపోతే రేపటి రోజు సొసైటీకి నష్టము, తర్వాత ఫ్యామిలీకి కూడా నష్టం. ఎందుకంటే వీళ్ళు అరెస్ట్ అయితే లోపలికి వెళ్తారు, మినిమం 30 డేస్ లేదా 40 డేస్ లోపల ఉంటారు. అక్కడ ఇంకో కొంతమంది దొంగలు కలుస్తారు. ఇక పర్మనెంట్గా క్రిమినల్ అయిపోయే ఆస్కారం ఎక్కువ ఉంది వీళ్ళకి. సో చాలా అఫెన్సెస్ నా దగ్గర అయిన వాటిలో నేను అనుకుంటా ఇలానే అటుపక్కల వాళ్ళు, ఇటుపక్కల వాళ్ళు, తర్వాత లోకల్ పిల్లలు కొంతమంది, చాలా మటుకు జూనియర్స్ ఉన్నారు. ఈ పక్క జిల్లాల్లో కూడా దొరికిన వాళ్ళు జూనియర్సే. వీళ్ళు కొంచెం సినిమాలు చూసి అవి చూసి జల్సాలకి వాటికి అలవాటు పడి ఆ డబ్బుల గురించి ఏదో చిన్న నేరాలు చేద్దామని ఇంట్లోకి వెళ్ళి ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ చేస్తున్నారు. కొన్ని చోట్ల మోటార్ సైకిల్స్ కూడా కొట్టేశారు. సో ఇది పేరెంట్స్కి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే try to correct them, see what your children are doing, ఎవరితో తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, వాడు ఎలా తెచ్చుకున్నాడు డబ్బు, ఎలా ఖర్చు పెడుతున్నాడు, కొంచెం ట్రాక్ చేయమని నేను ఫ్యామిలీస్ అంటే మన పేరెంట్స్ని రిక్వెస్ట్ చేస్తాను. So happy new year to all the Jagtial people. Pegadapalli mandal ఇది పెగడపల్లి మండలే కదా.
మండలం.
పెగడపల్లి మండల్లో దగ్గర దగ్గర 23 విలేజెస్ ఉన్నాయి. ఇప్పుడే ఎస్ఐ గారు నా పక్కన, ఆయన చాలా సోషల్ సర్వీస్ చేశారు. స్కూల్స్లో పెద్ద పెద్ద బావిలు ఉంటాయి పూడ్చారు. తర్వాత కొన్ని చోట్ల లైట్ లేకపోతే గర్ల్స్ కాలేజ్కి లైట్లు ఎలిమినేట్ చేయించారు ఆయన. రోడ్లు కూడా వేయించారు కొన్ని చోట్ల. సో హ్యాస్ టేకెన్ అప్. అది దోమలకుంట విలేజ్లో కంప్లీట్ టాయిలెట్స్ ఆయన కట్టించారు, దాన్ని అడాప్ట్ చేసుకున్నారు.
విలేజ్.
ఈ వెంగళాయిపేట స్కూల్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అడాప్ట్ చేసుకుంది ఆయన యొక్క దీంతో స్ఫూర్తితో. ఇప్పుడు ఆయన కొత్తగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు మండేస్ అండ్ సాటర్డేస్ ఈ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ స్కూల్స్ 23 విలేజెస్లో ఉన్నవి అన్నింటికీ ఆర్ఎంపీ డాక్టర్స్ని పంపిస్తున్నారు. ఆయన ఒక 60 మంది ఆర్ఎంపీ డాక్టర్ని ఐడెంటిఫై చేశారు. వాళ్ళు వెళ్ళి పిల్లలకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో హెల్త్ వైజ్ కానీ ఇది కానీ చూస్తారు. So weekly twice they visit. So ఈ విధంగా ఇది ఒక కొత్త కొత్త ప్లస్ వెరీ ఇంపార్టెంట్ ఇనిషియేటివ్ ఆయన తీసుకున్నది. సో హెల్త్ కేర్ కూడా ఆయన చూస్తున్నారు other than other social responsibilities. ఇది I appreciate him for the interest is taking in friendly policing మెథడ్స్లో అనమాట. ఇక్కడ ఏపీఎస్ మీది ఏఆరా Third prize వచ్చిందంట.
మన AR constable sir. Sir sir sir.